శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు శ్రీస్కాంద పురాణ అంతర్గత కార్తీక పురాణము పదిహేనవ అధ్యాయము దీప ప్రజ్వలన మహత్యం కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు మ్రోల నృత్యం చేయడం వలన వైకుంఠం లభిస్తుంది కార్తీక ద్వాదశి నాడు దామోదరుని సన్నిధానంలో దీపాలుంచినట్లయితే వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది కార్తీక శుద్ధపక్షాన సాయంత్ర వేళ విష్ణువుకు అర్చన చేయటం వలన ఇంద్ర పదవి లభిస్తుంది ఈ మాసమంతా విష్ణు మందిరానికి వెళ్ళేవానికి ఒక్కొక్క అడుగుకు అశ్వమేధ యాగ ఫలం వస్తుంది గుడికి పోయి స్వామి దర్శనం చేయనివాడు కాలసూతమనే రౌరవ నరకం పొందుతాడు కార్తీక శుద్ధ ద్వాదశి హరిబోధని అనబడుతుంది ఆ దినాన నిద్ర మేల్కొంటాడు ఆ రోజున చేసే పుణ్యకార్యాలు అక్షయ ఫలితాన్నిస్తాయి ఈ నెలలో దామోదరుని గంధ పుష్పాక్షతలతోనూ మనోహరాలైన దోపదీప నైవేద్య తాంబూలాలతోనూ బ్రాహ్మణ పురస్కృతుడై వేరే ఏ పని మీద మనస్సు లగ్నం చేయకుండా విష్ణువును పూజించే వారికి అన్ని ధర్మాలు చేయుట కంటే మించిన ఫలం కలుగుతుంది విష్ణు సన్నిధిలో గాని సన్నిధిలో గాని తమ యథాశక్తిని బట్టి లక్ష వత్తులు వెలిగిస్తే స్వామి సన్నిధానం కలుగుతుంది మాసమంతా వెలిగించే శక్తి లేని వాళ్ళు ద్వాదశి చతుర్దశి పౌర్ణమి మొదలైన రోజులలో గాని వెలిగించాలి సాయంకాలమందు పాలు కాలం భక్తితో ఎవరు దీపాలు వెలిగిస్తారో పుణ్యం వలన పరిశుద్ధుడవుతాడు ఆ విధంగా చేయునప్పుడు ఇతరులు వెలిగించిన దీపాలలో నూనె వేసి ఆరకుండా చూచిన అన్ని పాపాల నుండి విముక్తులవుతారు ఈ సందర్భంలో ఒక కథ ఉంది పూర్వకాలంలో సరస్వతీ నదీ తీరంలో ఒక పాడుపడ్డ దేవాలయం ఉండేది అక్కడకు కర్మనిష్ఠుడనే యోగి కార్తీక స్నానానికి వచ్చి ఆ మందిరాన్ని చూచి శుభ్రపరచి వేసి దీపం వెలిగించి భక్తితో అర్చించి తపస్సు చేసుకుంటున్నాడు ఆ సాధువు సమాధి స్థితిలో ఉండగా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు సాయంకాలం అక్కడికొక ఎలక వచ్చి స్వామికి ప్రదక్షిణ చేసి నెమ్మదిగా ఆ దీపాన్ని చూస్తుంది ఒక ప్రమిదలో తైలం లేకపోట గమనించి ఆ వత్తిని అక్కడే చమురుతో ఉన్న దీపంలోనికి మార్చింది తరువాత అక్కడ ఉన్న ప్రసాదం తిని ఆ ఆలయంలో మరణించి పూర్వపుణ్య ప్రభావం వలన దివ్య రూపం గల పుణ్యపురుషుడైంది ఆ యోగి సమాధి నుండి తన ఎదుట కనిపిస్తున్న పుణ్యపురుషుని చూచి అతని వివరాలు అడిగాను అప్పుడు అతడు ఓ మునీంద్ర నేనొక ఎలుకను ఈ మందిరంలో ఉన్న ఒక కలుగలో ఉన్నాను ఎలక రూపం పోయి ఈ దివ్య శరీరం వచ్చింది అసలు పూర్వం నేనెవడిని పూర్వజన్మలో ఏం పాపం చేశానో ఏ పుణ్యం వలన నాకు ఈ దివ్యదేహం కలిగిందో తెలియదు అది అంతా మీకు తెలిసి ఉంటుంది నేను మీకు దాసుడను అని పుణ్యపురుషుడనెను అంతటా ఆ యోగి దివ్య దృష్టి వలన అంతా తెలుసుకుని నాయన నీవు పూర్వజన్మలో జైమనీ గోత్రం గల బ్రాహ్మణుడవు బాహ్లిక దేశంలో జన్మించితివి నీవు కుటుంబ పోషణాసక్తి వలన స్నానం సంధ్యానుష్టాలు వదిలిపెట్టి బ్రాహ్మణులను దూషిస్తూ వ్యవసాయం చేస్తూ జ్ఞానం లేని వాడివై దైవపూజ చేయక శ్రార్ధాన్నం తింటూ ఉపవాస దినాలలో కూడా రాత్రింబవళ్ళు తింటూ కాకులకు పెట్టిన బలిని కూడా తిన్నావు రూపవంతురాలైన నీ భార్య శ్రమపడరాదని ఒక దాసీని పెట్టి దానితో ముచ్చట్లు వేలాకులాడుతూ దానిని పోషిస్తూ దాని బిడ్డను ఒక సూద్రునికి అమ్మి సూద్రుల వద్ద నుండి పెరుగు నెయ్యి పాలు మజ్జిగ కొంటూ ఎక్కువ ధనం సంపాదిస్తూ ఆ ధనాన్ని పాతిపెట్టి మరణించావు ఆ పాపం వల్ల నరకాన్ని అనుభవించి భూలోకంలో మూషిక జన్మనెత్తి ఇక్కడ ఉంటూ ప్రసాదాలు తింటూ అన్ని వస్తువులు పాడు చేస్తూ ప్రతిరోజు దుష్టబుద్ధితో పాత్రలోని నూనె అపహరిస్తున్నావు అయినా కూడా కార్తీక మాసపు రాత్రి ఇతరుల పెట్టిన దీపం చల్లారకుండా చూశావు కాబట్టి ఎలక రూపం పోయి పుణ్యపురుషుడవయ్యావు ఇక మీదట నీవు భక్తి కలిగి వైకుంఠంలో శాశ్వతంగా ఉండగలవు అనెను ఇది శ్రీ శ్రీస్కాందపురాణ అంతర్గత కార్తీక మాహాత్య మందలి పదిహేనవ అధ్యాయము సంపూర్ణము ఓం నమ శివాయ